శ్రీ మహాగణాధిపతి నమః. వేద సంస్కృతి చారిటబుల్ ట్రస్ట్ వారి భారతీయ విజ్ఞానం ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అంటుంది వేదం. మనకి ఏదైనా రుణం ఉంటేనే ఏమైనా సరే మనకి సంక్రమిస్తాయి. ఏవైనా అంటే రుణానుబంధ రూపేణ పశు పత్ని సుత ఆలయ నాలుగు చెప్పుకొచ్చారు. మనకి రుణం ఉంటేనే మనం పెంచుకునేటటువంటి పశువులు, ఆవులు, కుక్కలు, మేకలు, ఏవైనా జంతువులు రుణం ఉంటేనే మన వద్దకు వస్తాయి. పూర్వం పశు సంపదని ఆర్థికంగా వాళ్ళు ఆస్తి కింద వెలకట్టేవారు. వీరికి లక్ష గోవులు ఉన్నాయంటే ఆయన ఎంత ఆస్తిపరుడు, వెయ్యి గోవులు ఉన్నాయంటే ఈయన ఎంత ఆస్తిపరుడు అనేటటువంటిది గో సంపదని వాళ్ళు మన స్తోమతని నిర్వహించేవారు. అలాగా రుణం ఉంటేనే ఆ యొక్క సంపద అనేటటువంటిది కూడా ఉంటుందని దాని యొక్క అర్థం. మనం ఏదైనా పెంచుకుంటున్నాము అంటే అది మన ఇంటికి వచ్చింది అంటే దానికి గత జన్మలో ఎక్కడో మనకి రుణం ఉంది. మనం దానికి రుణపడమా, దానికి మనం రుణం పడ్డామా అనేటటువంటి తర్వాత విషయం. ఎవరికో ఎవరో రుణం పడబట్టే ఉండబట్టే అది మన ఇంట్లోకి వస్తుంది. తర్వాత పత్ని, పత్ని అంటే భార్య, ఆడవాళ్ళకైతే పతి. మనకి రుణం ఉంటేనే వివాహం జరుగుతుంది. మన జీవితంలోకి భార్య లేక భర్త వస్తారు. రుణం తీరిపోతే తర్వాత మళ్ళీ వాళ్ళు అక్కడితో వెళ్ళిపోతారు. వెళ్ళిపోవడం అయితే అది ఏ రకంగానైనా వెళ్ళిపోవచ్చు. మనకి ఎంతవరకు రుణం ఉందో అంతవరకు వాళ్ళు మనతో ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు. రుణం ఉండి వాళ్ళు ఏ రకంగా వస్తారు అంటే, ఒక ఆయనకి పరమ గయ్యాలి అనేటటువంటి భార్య దొరికింది అంటే ఆయన ఆవిడతో చాలా ఇబ్బందులు పడవలసినటువంటి అవసరం ఉంది. ఆ రకమైనటువంటి గత జన్మ తాలూకా రుణం ఆయన పడి ఉన్నాడు. ఆవిడ ద్వారా ఆ రకమైనటువంటి ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ రకమైనటువంటి ఇబ్బందుల కోసం ఆయన ఆమెను వివాహం చేసుకోవడం జరిగింది. ఒక ఆయనకి ఒక ఆమెకి పరమ దుర్మార్గుడైనటువంటి భర్త దొరికాడు. గత జన్మలో ఆవిడ చేసుకున్నటువంటి ఆయన్ని బాధ పెట్టినటువంటి దానికి భగవంతుడు ఇప్పుడు కర్ర ఆయన చేతికి ఇచ్చాడు. కనుక ఇప్పుడు అతను ఆమెను అంత బాగా అంత దారుణంగా ఇబ్బంది పెడుతున్నాడు. ఇది రుణం అన్నమాట. ఇలాగా ఒకరి మీద ఒకరి మీద ఒకరికి రుణం ఎప్పుడైతే ఉంటుందో ఆ రుణం కోసం పుడతారు. ఆ రుణం తీర్చుకుందుకోసం వాళ్ళని వాళ్ళు ఇబ్బందులు పెడుతూ ఉంటారు. ఇంకొక ఆయన పరమ సాత్వికమైనటువంటి భార్యతో చాలా ఆనందమైనటువంటి జీవితం గడుపుతాడు. అలాగా ఆవిడతో రుణం పొందున్నాడు. గత జన్మలో ఆయన అంత ఆప్యాయంగా ప్రేమగా చూసుకోవటం వల్ల అలాంటి వాళ్ళు దొరుకుతారు. అలాగే ఒక ఆమెకు అంత మంచి భర్త కూడా దొరుకుతాడు. ఇక్కడ మనకి ఏమర్థమవుతుంది అంటే, గతంలో మనకి ఏమేమైతే కర్మలు చేసుకుంటామో తదనుగుణంగా మనకి వచ్చేటటువంటి వాళ్ళు మనల్ని రుణం తీర్చుకుందుకోసం, ఆ రుణం మంచిగా తీర్చుకుంటారా చెడుగా తీర్చుకుంటారా మనం పూర్వం చేసినటువంటి కర్మలను బట్టి ఆధారపడి ఉంటాయి. ఆ విధంగా పశు పత్ని మన జీవితంలోకి వస్తారు. తర్వాత మూడోది సుత అంటే పిల్లలు. మనకు రుణం ఉంటేనే పిల్లలు కలుగుతారు, రుణం లేకపోతే పిల్లలు కలగరు. రుణం ఉంటేనే పిల్లలు కలుగుతారు. ఆ పిల్లలకి మనం రుణం పడ్డామా, ఇక్కడ కూడా మనం పిల్లలకే రుణం పడి ఉన్నామా కూడా మళ్ళీ మనకు తెలియకపోవచ్చు. చక్కగా జ్యోతిషం చూసేటటువంటి వాళ్ళకి కొంత అవగాహన ఉంటుంది. మనకి మనం పిల్లలు సాధారణంగా పిల్లలకి రుణపడి ఉంటారు పెద్దలు. అలా రుణపడి ఉన్నటువంటి వాళ్ళు పిల్లల్ని తీర్చిదిద్ది నానాయాతనలు పడి కష్టపడి పెంచి తీర్చిదిద్ది ఒక పొజిషన్ తీసుకొస్తారు. ఇతను మాత్రమే పిల్లలకు రుణపడి ఉన్నాడు, పిల్లలు ఇతనికి రుణపడి లేడనుకోండి, ఎంత కష్టపడి పెంచి పెద్ద చేసి ఉద్యోగం వచ్చేదాకా అన్నీ సమకూర్చి నానాయాతన పడి నప్పుల పాలు అయిపోయి తర్వాత ఆ పిల్లడు మనకి ఏ రకంగా సాయపడకపోవచ్చు. అంతే, అంతకుమించి మనకు అతని ద్వారా రుణం లేదు. అతను మన ద్వారా ఏదైతే ఉందో రుణం తీర్చేసుకున్నాడు, ఇంకా అతను మనం చూడ్డం. లేదంటే వేరే రకంగా జరిగి అతను ఏదైనా అవ్వచ్చు, గతించడం లాంటివి. అక్కడతో ఆ రుణం తీరిపోయింది అనేటటువంటి దాన్ని గ్రహించాలి. ఇలాగా ఒక్కొక్కరికి చాలా గత జన్మలో చేసుకున్నటువంటి విపరీతమైనటువంటి పాప ఫలితం ఏదైతే ఉంటుందో అలాంటి వారికి పిల్లలు వికలాంగులుగా పుడతారు, మానసిక వికలాంగులుగాను.
వాళ్ళకి జీవితాంతం వరకు కూడా వీళ్ళు సేవ చేయాల్సినటువంటి శిక్ష అనుభవించవలసినటువంటి అవసరం ఉంటుందన్నమాట. వాళ్ళు వాళ్ళు ఆ రకమైనటువంటి శిక్ష అనుభవిస్తే తప్ప ఆ రుణం తీరదు. ఇలాగా మనకి చాలా అభిమానం కలిగినటువంటి, మన మీద ఆదరాభిమానాలు చూపించేటటువంటి సంతానం కలిగారు అంటే గత జన్మ తాలూకా సుకృతం. మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి సంతానం కలిగారంటే అది కూడా జత గత జన్మ తాలూకా సుకృతమే. ఏది జరిగినా గత జన్మ వల్లనే మనకి పిల్లలు అనేటటువంటి వాళ్ళు కలుగుతారు. అసలు మాకు సంతానమే లేదనేటటువంటి బాధపడుతూ ఉంటారు కొంచెమంది. గత జన్మలో ఎవరితోటి రుణానుబంధం లేదు కనుక వాళ్ళకి కలగలేదు. ఇక పశు పత్ని సుత ఆలయం, నాలుగోది ఆలయం అంటే గృహం. ఇక్కడ ఆలయం అంటే గుడి అని కాదు, గృహం. మనకి రుణం ఉంటేనే గృహం కలుగుతుంది, గృహం నిర్మించుకోగలుగుతాం. ఇక్కడ కూడా గృహం విషయంలో కూడా ఆ గృహంతో మనకి గృహం ఉండడం వేరు, ఆ ఉన్నటువంటి గృహంలో ఆనందంగా ఉండడం వేరు. కొంచెమందికి, చాలామందికి గృహం ఉండదు, వాళ్ళకి రుణం లేదు, గృహం కొనుక్కునేటటువంటి రుణం లేదు, కొనుక్కోలేరు. కొంచెమందికి గృహం కొనుక్కునేటటువంటి రుణం ఉంది, గృహం కొనుక్కున్నారు, కానీ ఆ గృహంలో ఉండేటటువంటి రాత లేదు. సొంతిల్లు ఉన్నప్పటికీ, సొంతిల్లు కొనుక్కున్నప్పటికీ దాంట్లో ఉండలేరు. పేరుకైతే మాత్రం మన పేరు మీద కొనుక్కోగలిగాం, కానీ ఆ సొంతింట్లో మనం ఉండేటటువంటి రుణం మనకు లేదు, ఆ రాత లేదు. వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా ఏ ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా వేరే చోట అద్దింట్లో ఇంకో దగ్గర ఉంటారు, కానీ ఆ తా స్వగృహంలో ఉండలేరు. నా దగ్గరికి వచ్చి ఎంతోమంది అడుగుతుంటారు, అయ్యా ఇల్లు అయితే కొనుక్కోగలము కానీ ఆ సొంత ఇంట్లో ఉండలేకపోతున్నామంటనేసి. అంతవరకే వారికి ఆ రుణం ఉన్నదనేటటువంటిది అర్థం. ఇంకొకరు సొంత ఇల్లు కొనుక్కున్నారు, కానీ అందులో ఆనందంగా ఉండలేకపోతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. గృహం వల్ల కూడా మనకి ఆనందంగా ఉండాలన్నా, ఇబ్బందులు పడాలన్నా, అసలు గృహం ఉండాలన్నా కూడా రుణం ఉండాలి. ఈ విధంగా రుణానుబంధ రూపేణ పశుపత్ని సుత ఆలయ అనేటటువంటి నాలుగు కూడా మనకి రుణానుబంధం వల్ల కలుగుతూ ఉంటాయి. ఇదంతా దేనికోసం అంటే మనం చెప్పుకోవటం, మనం చేసుకునేటటువంటి కర్మలను బట్టే ఇవి సిద్ధిస్తాయి అనేటటువంటిది మనం అందరం కూడా గ్రహించాలి. గ్రహించడం వల్ల ఏమిటి ఉపయోగం అంటే, ఇవన్నీ కూడా మనం చేసుకున్నటువంటి పుణ్యపాపం వల్లే మనకు సిద్ధిస్తున్నప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి పశుపక్షుల్ని మనం ప్రేమగా చూడగలిగితే వాటి వలన మనం ఇతరత్ర ఉత్తర జన్మల్లో మనం ఆనందమైనటువంటి జీవితం గడిపేలాగా అవి మనకి సహకరిస్తాయి. భార్య, మన జీవితంలోకి వచ్చినటువంటి భార్య లేక భర్తని మనం కట్టుకున్నందుకు గాను మన ధర్మం ప్రకారం వాళ్ళతో ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా వాళ్ళని తగిన విధంగా చూడగలిగితే చక్కగా ఏ లోటు లేకుండా భర్త భార్యను కానీ భార్య భర్తను కానీ చూడగలిగినటువంటి రోజు ఇతరత్ర జన్మల్లో కూడా మనకి వాళ్ళ వలన ఆ మధురమైనటువంటి ఆ ప్రేమ అభిమానాలు కూడా లభిస్తాయి. మనకున్నటువంటి సంతానం వాళ్ళకి నెరవేర్చవలసినటువంటి కార్యక్రమాలన్నీ చక్కగా నెరవేర్చగలిగి వాళ్ళని చక్కగా తీర్చిదిద్ది న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మనం పెంచి వాళ్ళకి చేయవలసినటువంటి సపర్యలన్నీ చేయగలిగితే వాళ్ళు కూడా మనకి రుణం తీర్చుకునే విధంగా మనకి ఇతరత్రా సహాయపడతారు. అలాగే గృహ విషయంలో కూడా మనకి పుణ్య సముపార్జన చేసుకోవటం వల్ల, గృహం కట్టుకోవడం వల్ల, పుణ్య సముపార్జన చేయటం వల్ల ఇవన్నీ సిద్ధిస్తాయి. ధర్మంగా ఉండడం, న్యాయంగా ఉండడం, సాధ్యమైనంత వరకు పుణ్య సముపార్జన చేయటం, ఇతరులకి ఆనందం కలిగే విధంగా మనం ఉండగలిగితే ఇతరుల్ని సాధ్యమైనంత వరకు బాధ పెట్టకుండా ఉండి అందరినీ ఆనందంగా ఉండేటట్లు కనుక మనం చెయ్యగలిగితే మనల్ని చూసేసరికి ఎవడూ అసహించుకోకుండా మనం ఎప్పుడైతే ఉండగలుగుతామో ఖచ్చితంగా మనము చనిపోయిన తర్వాత మనం పెట్టి మోసుకు వెళ్ళేటటువంటి పెట్టి ఏమీ ఉండదు. మనం చనిపోయిన తర్వాత మనం ఎంత ఆస్తి సంపాదించినా కొన్ని వందల కోట్లు ఉన్నప్పటికీ కూడా ఇందులో ఒక్క పైసా కూడా మనం చనిపోయిన తర్వాత పట్టుకెళ్ళాం. మనం చనిపోయిన తర్వాత మోసుకు వెళ్ళేటటువంటి పెట్టి ఏదైతే ఉందో పాపము పుణ్యము అనేటటువంటి పెట్టినే నెత్తిన పట్టుకుని వెళ్తాం. కనుక ఇదంతా మనం తెలుసుకోవడం ద్వారా పుణ్య సముపార్జన ఎక్కువ చేయడం ద్వారా పుణ్య సముపార్జన వల్ల ఇతరత్ర భవిష్యత్తులో మంచి జన్మను పొంది తద్వారా సుఖాన్ని అనుభవించేటటువంటి యోగం అయితే పొందగలుగుతారు. కాబట్టి పుణ్య సముపార్జన వైపు ఎవరికైనా ఇబ్బందులతో ఉన్నటువంటి వరకు కలిగినంత చేతనైనటువంటి సాయం చేయాలి. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరవేడనం ఉంటుంది వేదం. మహాభారతం అంతా రాసిన తర్వాత గణపతి అడిగి ఇరవై నాలుగు లక్షల ఇరవై నాలుగు లక్షల శ్లోకాలు రాసేవయ్యా చేటభారతంలాగా ఎంత, దీనిని క్లుప్తంగా ఏమైనా చెప్పగలవా ఒక్క శ్లోకంలో అని అడిగితే ఒక్క శ్లోకంలో కాదు ఒక్క పాదంలో చెప్తానంటారు వ్యాసుల వారు. అదే పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. ఇతరులకి మనం చేసేటటువంటిది పుణ్యం, ఇతరుల్ని బాధ పెట్టడం చేసేటటువంటిది సాయం చేసేది పుణ్యము, ఇతరుల్ని బాధ పెట్టేటటువంటి చేసే కార్యం ఏదైతుందో అదే పాపము. ఇలాగ మనం పాపం మోసుకెళ్తామా పుణ్యం మోసుకెళ్తామా అనేటటువంటి దాన్ని బట్టే భవిష్యత్తులో మన జన్మలు అనేటటువంటి ఉంటాయని దాని అర్థం. తదనుగుణంగా నడుచుకొని ఆనందమైనటువంటి జీవితం గడపాలని ఈ యొక్క ఉద్దేశంతో స్వస్తి.